తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ప్రజాయుద్ధ నౌక గద్దర్ కుమార్తె డాక్టర్ గుమ్మడి వెన్నెలకి సాంస్కృతిక సారథి చైర్పర్సన్ ఇవ్వడాన్ని, నాగర్ కర్నూలు జిల్లా మాలా సాంస్కృతిక సారథి చైర్పర్సన్ ఇవ్వడాన్ని మేము అభినందిస్తున్నామని మాలా మహానాడు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జెట్టి వెంకటేష్ తెలియజేశారు. తెలంగాణలో 9.5 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రం కోసం అమరులైన ఏ ఒక్కరికి ఎలాంటి పదవులు ఇవ్వకపోగా కనీసం గుర్తించలేదు. కానీ 11 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం గుమ్మడి వెన్నెలకు సాంస్కృతిక సారథి చైర్పర్సన్ ఇచ్చిందని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి వర్యులు మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము మాల మహానాడు సంఘంగా స్వాగతిస్తున్నాం. మేము నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, పిలిస్తే పలికే నాగర్ కర్నూలు ఎంపీ మల్లురవి గారు, అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ గారు, కొల్లాపూర్ ఎమ్మెల్యే మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము నాగర్ కర్నూలు జిల్లా తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, జాతీయ లెవెల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మన తెలంగాణ యుద్ధ నౌక మన ప్రియతమ నాయకుడు గద్దరు తన ఆటపాటలతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒడిదుడుకులను, కళాకారులను, కళాజాతులను వెలుగులోకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి గద్దర్ కుమార్తె మన గుమ్మడి వెన్నెల గారికి సాంస్కృతిక సమితి రాష్ట్ర చైర్మన్, సారథి రాష్ట్ర చైర్మన్గా ఇచ్చినందుకు మేము తెలంగాణ రాష్ట్రం తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సాంస్కృతిక సారథి చైర్మన్ అంటే అది పిల్లలాట కాదు. మొన్న ఎమ్మెల్యేగా సీట్ ఇస్తే స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ జాతులు బాధపడకూడదు, ప్రతి ఒక్కరు బాగుపడాలనే ఒక గొప్ప ఆశయంతో వెంబడే ఒక చైర్మన్ పదవి ఇచ్చి కేబినెట్ హోదా కల్పించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు మల్లు రవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంతో పోల్చుకుంటే 9.5 సంవత్సరాలు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఉంటే మన తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోయినటువంటి కుటుంబాలకు ఎటువంటి చైర్మన్ పదవులు ఇవ్వలేదు, ఎటువంటి హోదాలు కల్పించలేదు. అటువంటి ప్రభుత్వాలను పక్కన పెట్టేసి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని, బీజేపీని భూస్థాపితం చేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినటువంటి ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం ప్రజాపాలన సాగిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి మరొకసారి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.